Atukulatho sweet snack అండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా ఈజీ. 5 నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి తినడానికి అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. దీనికోసము 2 గ్లాసుల అటుకులు తీసుకోవాలి. అటుకులు ఆరోగ్యానికి మంచివి అని అనుకుంటున్నా. ఎందుకంటే అంగన్వాడీ సెంటర్లలో గర్భవతులకు, చిన్నపిల్లలకు అటుకులు ఇస్తారు. అంటే అటుకులు మంచివనే కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత అటుకులు ఇందులోకి వేసుకొని కొద్దిగా దోరగా వేయించుకోవాలండి. అటుకులు వేయించిన తర్వాత తింటుంటే అట్లాగే తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటాయండి. బాగా క్రిస్పీగా ఉంటాయి. మనము నెయ్యిలో వేసి వేయించాం కదా, అందుకని ఇంకా మంచి టేస్ట్గా నములుతూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. నేను కూడా చేసేటప్పుడు అట్లా 2-3 సార్లు అటుకులను తిన్నాను, చాలా బాగున్నాయండి. మీరు కూడా ఈసారి తినాలనిపిస్తే ఉత్త అటుకులను కూడా ఇట్లా నెయ్యిలో వేయించుకొని తినండి. ఇట్లా బాగా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని కొబ్బరిను చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని కొబ్బరిని కూడా ఈ నెయ్యిలో వేసుకొని కొద్దిగా దోరగా వేయించుకోవాలి. కొబ్బరి కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఇందులోకి పప్పులు వేసుకోవాలి. పప్పులు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అట్లా వేయించి తీసి, మనం ఇందాక అటుకులు తీసి పెట్టుకున్నాం కదా ప్లేట్లో, అదే ప్లేట్లో అటుకుల మీద ఇవి వేసేసుకోవాలండి. మనం ఈ స్నాక్ ఐటెంను బెల్లంతో చేస్తామన్నమాట. బెల్లము ఆరోగ్యానికి చాలా మంచిది కదా, కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి బెల్లంను వేసుకొని ఒక 4 స్పూన్ల అంత వాటర్ వేసుకొని బెల్లం అంతా కూడా బాగా కరిగించుకోవాలి. బెల్లం అంతా కూడా బాగా కరిగిన తర్వాత ఈ జ్యూస్ని మనము స్ట్రెయినర్తో వడబోసుకోవాలి. ఎందుకంటే ఈ బెల్లం తయారు చేసేటప్పుడు చెరుకు పుల్లలు అవన్నీ పడింటాయన్నమాట. అందుకని ప్రతిసారి కూడా మనం బెల్లంతో ఏదైనా స్వీట్ చేస్తుంటే మాత్రము దీనిని వడబోసుకుంటే బాగుంటుంది. పైన అంతా కూడా డస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఇందాక వడబోసుకున్నాం కదా బెల్లం నీళ్ళను, ఆ బెల్లం నీళ్ళను ఇందులో వేసుకొని మరీ పల్చగా కాకుండా కొంచెము చిక్కగా అయ్యేంత వరకు కూడా బెల్లాన్ని కలుపుకోవాలి. అంటే ముదురు పాకం కాకుండా లేత పాకం రానిచ్చుకోవాలి. ఇలా లేత పాకం వచ్చిన తర్వాత ఇందాక మనము ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు, ఈ కొబ్బరి ముక్కలు ఇవన్నీ కూడా ఇందులో వేసి బాగా కలిపేసుకోవాలండి. బెల్లం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. చెప్పాలంటే ఇది హెల్తీ స్వీట్ అండి. పిల్లలకి బాగా పనికొస్తుంది ఈ స్వీట్. ఇది తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. నములుతుంటే టేస్ట్ ఇంకా వస్తూ ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది ఈ స్వీట్. మీరు కూడా ఈ స్వీట్ తయారు చేసి మీ పిల్లలకి తప్పనిసరిగా పెట్టండి. మీరు కూడా తినండి. అంతా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసిన తర్వాత కొద్దిసేపు చల్లబరిస్తే ఇది ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఇక పిల్లలకి ఒక గిన్నెలో వేసి స్పూన్ వేసిస్తే చక్కగా తినేస్తారనమాట. ఇంతేనండి, atukulatho sweetsnack ready అయిపోయిందండి. మీకు వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel Meeseemabidda. Bye bye.